Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది వికా సంబంధించిన టేకరా పెట్టండి. డబల్ బాడీ హెవీ సైజ్ పెట్టండి. వెయిట్ వచ్చి 4 kgs ఉంటుంది. హైట్ వచ్చి 22 ఉంటుంది. ఫుల్ సైజ్ అయితే 22 ఉంటుంది, చూసుకోవచ్చు. ఫుల్ సైజ్ అయితే 22 ఉంటుంది. బటన్ అయితే 15, 15.5 ఉంటుంది బటన్ అయితే. వెయిట్ 4 kgs అండి. రెడీగా గుడ్ కండిషన్లో ఉంది. ఓకేనా? దీని వికాల టేకరా పెట్టండి, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే ఒకదానికి లైట్గా బుడుపు కాటా వచ్చి ఉంటుందండి. కాటా వస్తుంది. చిన్న వయసు అండి దీనికి. వయసు వచ్చి 2 years ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలన్న పర్సన్ కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ సపరేట్ అండి, చూసుకోవచ్చు. కోడ్ అయితే 2 టాప్ క్వాలిటీ గల పెట్టండి. ఓల్డ్ లైన్ టేకరా పెట్ట, heavy size 4 kgs, full size 22.5, 22 ఉంటుంది. బటన్ సైజ్ అయితే 15, 15.5 ఉంటుందండి. చూసుకోవచ్చు. ఈరోజు తీసిన వీడియో అండి ఇది. నిన్న 12th Sunday తీసిన వీడియో ఈరోజు. ఓకేనా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Okay friends, thank you. టేక్రా పెట్ట దీని మదర్ని మనం ఒక చాలా 1.5 year 2 years back పాత ఛానల్ పోస్ట్ చేసామండి. ఛానల్ పోస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒరిజినల్ టేకర్ పెట్టండి. ఇది ఒరిజినల్ టేకర్ పెట్ట, డబుల్ బాడీ హెవీ సైజ్ పెట్టండి, 2 టాప్ క్వాలిటీ పెట్టండి. రేట్ కానీ అలాగే ఉంటుంది. చాలామంది నిన్న పుంజులు పెడితే చాలామంది టైం పాస్ చేస్తారు. టైం పాస్ చేస్తే దూరంగా ఉండండి. నా డబ్బులు వేస్తాను అండ్ అడ్వాన్స్ చాలామంది టైం పాస్ చేస్తున్నారు. ఇంకొకసారి నా వాళ్ళు కాల్ చేసిన కాల్ లేదు ఎత్తనండి. వాళ్ళ నెంబర్లు అన్నీ సేవ్ చేసుకున్నాను, టైం పాస్ అని సేవ్ చేసుకున్నాను. ఎవరైతే టైం పాస్ చేస్తే నాకు అర్థమైపోద్ది కదా, వాళ్ళ నెంబర్లు అన్నీ ఇంక ఎత్తానండి, మీరు అర్థం చేసుకోండి ఇంకా. Okay friends, thank you.